పండంటి శుభవార్తని అందించేసిన నాగునపల్లి. అందరికీ తెలిసిన విషయమే, Manas Bigg Boss reality show లోపలికి అడుగుపెట్టి తన ఉన్నతమైన గుర్తింపుని మరింత పెంచుకున్నాడు. ఇక పెళ్ళంటూ చేసుకుంటే నా తల్లికి నచ్చిన అమ్మాయితోనే అంటూ ఇచ్చిన మాట ప్రకారమే విజయవాడకి చెందిన శ్రీజ అనే అమ్మాయిని ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నప్పటి నుండి తన భార్య కోసం పెద్దగా ఏ వివరాలని షేర్ చేసుకుందే లేదు. తన పర్సనల్ లైఫ్ని ప్రైవేట్గానే ఉంచాలనుకుంటున్నట్లు, ప్రొఫెషనల్ లైఫ్ని మాత్రమే పబ్లిక్ చేయాలనుకుంటున్నట్లు చెప్పుకుంటూ వచ్చేవాడు. అటువంటి మానస్ తన భార్య 12 బిడ్డకి జన్మనివ్వబోతుంది అంటూ, తను ప్రస్తుతం ప్రెగ్నెంట్ అంటూ తన శ్రీమంతంతో అభిమానులకి సర్ప్రైజ్ చేస్తూ వచ్చేశాడు. అయితే మానస్ నాగునపల్లి ఇప్పుడు అభిమానులందరి ముందుకే వచ్చేసి తనకి 12 మగబిడ్డ జన్మనిచ్చాడనే వార్తతో షేర్ చేసుకోవడమే కాకుండా బిడ్డ పుట్టిన వెంటనే మానస్కి ఎంతో మంచి అద్భుతం జరుగుతూ వచ్చేసింది. ఇక గుడ్ న్యూస్ని విని బంధువులకి చెప్తామని పరుగులెత్తూ వచ్చేసిన మానస్పై పూల వర్షాలు కురిపిస్తూ వచ్చేశారు తన అభిమానులు. ప్రస్తుతం వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్గా మారడంతో తను కూడా తన ఫ్యాన్స్ని చూసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ వచ్చేశాడు మానస్ నాగునపల్లి. అయితే వాటన్నిటిని మీరు ఇప్పుడు మా వీడియో రూపంలో చూసేయండి.
నా డ్యూటీ.